సంగారెడ్డి బైపాస్లో నూతనంగా Mani neuro and diabetic hospital ప్రారంభం. సంగారెడ్డి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు ఎల్ఐసి ఎదురుగా మనీ న్యూరో మరియు డయాబెటిక్ హాస్పిటల్ను బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి చేతుల మీదుగా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితీతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మహేశ్వర సిద్ధాంతి మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణ ప్రజలకు రాము సాహితీ ఎన్నో రకాలుగా సేవ చేస్తున్నారని, అలాగే వైద్యపరంగా కూడా ఇలాంటి హాస్పిటల్ను నిష్ణాతులైన వైద్య బృందంతో ఏర్పాటు చేసి ప్రజలకు చేస్తున్న సేవలు అమోఘమని కొనియాడారు. ఈ మనీ హాస్పిటల్ను సంగారెడ్డి పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, న్యూరో డయాబెటిక్ సంబంధిత పేషెంట్లు సందర్శించి వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు పాల్గొని మాట్లాడుతూ రాము సాహితీ ఇలాంటి హాస్పిటల్ సంగారెడ్డిలో ప్రారంభించడం సంతోషంగా ఉందని, ఉత్తమ ప్రతిభ కలిగిన వైద్యులు డాక్టర్ పవన్ కుమార్, డాక్టర్ శ్రీనివాస్లతో కలిసి మనీ న్యూరో డయాబెటిక్ హాస్పిటల్ ప్రారంభించారని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని అన్నారు. హాస్పిటల్ ప్రారంభం సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు కూడా అందించిన యాజమాన్యం. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితీ, డాక్టర్లు పవన్ కుమార్, శ్రీనివాస్, ఇతర సిబ్బంది, విద్యాపీఠం సభ్యులు, శ్రేయోభిలాషులు ఉన్నారు.
మనీ న్యూరో అండ్ డయాబెటిక్ సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ను ప్రారంభించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, చాలా మంది షుగర్ పేషెంట్స్ వాళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు కానీ, వాళ్ళు తీసుకునేటువంటి చాలా రకాలైన ఇబ్బందులకు సంబంధించిన దాని మీద తక్కువ ఖర్చుతోటి చాలా మంచి మా- మా నైపుణ్యం కలిగినటువంటి, ఉత్తమ ప్రతిభ కలిగినటువంటి మా శ్రీనివాస్ సార్ గారు, అదేవిధంగా మా పవన్ డాక్టర్ గారు, చాలా నైపుణ్యము, అదేవిధంగా చాలా ప్రతిభ ఉన్నటువంటి డాక్టర్లు మన సంగారెడ్డికి రావడం అనేది సంగారెడ్డి ప్రజల యొక్క చాలా సం- సంగారెడ్డి ప్రజల యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. దాంతోపాటు ఈ మధ్య మనం చూస్తున్నాం, న్యూరోకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా రకాలు వస్తున్నాయి. ఏ రకంగా మనం తీసుకోవాలి, ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు పక్షవాతం కానీ, అదేవిధంగా చాలా కీళ్ళకు సంబంధించినటువంటి, మన బ్రెయిన్కి సంబంధించినటువంటి చాలా రకాల సమస్యలు, స్ట్రెస్ కానీ, స్ట్రెయిన్ కానీ, ఇవన్నీ వచ్చినప్పుడు ఏ రకంగా తీసుకోవాలనేటువంటి దాని మీద నిష్ణాతులైనటువంటి డాక్టర్లతోని మా రాము డాక్టర్ రాము మా రాము రాము గారు, గురుస్వామి గారు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే కోరుతున్నది ఏంటంటే, సంగారెడ్డి ప్రజల యొక్క, సంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఏ క్షణానైనా సరే వీళ్ళు అందుబాటులో ఉంటారు. తక్కువ రేట్లో కూడా వాళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. కనుక మా శ్రీనివాస్ డాక్టర్ శ్రీనివాస్ గారికి, మా పవన్ కుమార్ గారికి, మా రాము గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఈ యొక్క సేవలు కూడా సంగారెడ్డి ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున సవినయంగా తెలియజేసుకుంటాను. జై హింద్, జై భారత్.
వ్యవహారం సంగారెడ్డిలో ఎల్ఐసి ప్రధాన ఆఫీస్ ఉన్నటువంటి బైపాస్ ప్రాంగణంలో ఎల్ఐసి ఆఫీస్ ఆపోజిట్గా మణి డయాబెటిక్ అండ్ న్యూరో హాస్పిటల్ని మన సాహితీ రాము గారు ఈరోజు ప్రారంభం చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరిలో వైద్య సేవ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనేటువంటి వారి తపనకు నిదర్శనం ఈ వైద్యాలయం. చక్కగా సాహితీ రాము గారు సాహితీ హాస్పిటల్ను ప్రారంభం చేసి అనేక మందికి ఆ వైద్యశాల ద్వారా సేవ చేస్తూ తరిస్తూ ఉన్నారు. బ్లడ్ క్యాంపులని, రకరకాల క్యాంపులు నిర్వహిస్తూ ఉచితంగా కూడా సేవ చేసి తరిస్తూ ఉన్నారు. ఆ అంతర్భాగంగా ఆ ఈశ్వరుడు వారి భక్తికి మెచ్చి ఇక్కడనే అదేవిధంగా హాస్పిటల్ ద్వారా అన్నదానం, హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి అన్నదానం, ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలను చేస్తూ సేవ చేసినందుకు గాను ఈశ్వరుడు అనంత ఈశ్వరీయ స్థితి వారికి కలగజేస్తూ ఉన్నాడు. దానిలో అంతర్భాగంగా ఈరోజు నిత్యం రోగులు అవస్థపడేటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యాధులు న్యూరోకు సంబంధించింది, డయాబెటిక్ షుగర్కి సంబంధించింది. వాళ్లకు ప్రత్యేకంగా అతి తొందరగా సేవ చేయాలి అనేటువంటి ఒక కొత్త సంకల్పం చేత, కొత్త ఆశయం చేత ఈ వైద్యాలయాన్ని మణి స్వామివారు మణికంఠుని యొక్క పేరులో ఉన్నటువంటి మణిని తీసుకొని అందరికీ వజ్రయుక్తమైనటువంటి సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథం చేత ఈ మణి అనేటువంటి పేరు కలిగేటువంటి వైద్యశాల ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఫ్రీ క్యాంపు కూడా నిర్వహణ చేస్తూ ఉన్నారు. చక్కగా ఇంకా మునుముందుకు ఇంకా మంచి ఐశ్వర్యం కలగాలని విద్యాపీఠ సభ్యులుగా చక్కగా అక్కడ ఉన్నటువంటి ఆశయాలన్నింటినీ కూడా సమాజంలోకి తీసుకొని వెళ్తున్నటువంటి వారికి ఈ వేదిక ద్వారా ఆశీస్సులను అందజేస్తూ ఇంకా మున్ముందు చక్కగా వృద్ధి అయ్యి ఇంకా అనేక మందికి సేవ చేసేటువంటి భాగ్యం అమ్మవారు కలిగించాలని మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వచనం చేస్తూ జగ జై గురుదత్త, జై జై గురుదత్త, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.